To NAATU VYDHYAM. చాలా మందికి విస్తరాకులు అనగానే ఆకులతో కుట్టిన విస్తరాకులే గుర్తుకొస్తాయి. అయితే పూర్వకాలంలో వీటిలో ఆహారం సేవించడం వలన ఆరోగ్యం బాగుంటుందని చాలా వాళ్ళు నమ్మేవాళ్ళు. అందుకనే ఋషుల కాలం నుండి పూర్వకాలం వరకు అందరూ కూడా విస్తరాకులలోనే భోజనం చేసేవారు. తరువాత అరిటాకులలో భోజనం చేసేవారు. అయితే ప్రస్తుత కాలంలో విస్తరాకులు అనగానే మనకు గుర్తుకొచ్చేటి ప్లాస్టిక్ పేపర్స్. ఈ ప్లాస్టిక్ పేపర్స్ ఎలా తయారు చేస్తారంటే వీటిని ఒక అట్టముక్క పెట్టి దానిపైన పల్చటి కనబడనటువంటి పల్చటి ఒక కవర్ని పెట్టి దాన్ని మిషన్ మీద హీట్ చేసి బెండ్ చేయడం వల్ల ఇవి తయారవుతుంది. ఈ హీట్ చేయడం వల్ల ఈ యొక్క కవర్ యొక్క లక్షణాలన్నీ కూడా పేపర్కి అతుక్కుంటాయి. సో ఇది ఇందులో భోజనం చేయడం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. ఇకపోతే థర్మాకోల్తో తయారు చేసినాయి. ఇంకా వీటిని ఎలా తయారు చేస్తారో చెప్తే మీరు అసలు వాటిని ముట్టను కూడా ముట్టరు. సో అలాంటివి ఈ వీటిలలో ప్రస్తుతకాలం ఏ ఫంక్షన్ అయినా సరే అందరికీ ఇదే తినేయడం పడేయడం అలక పని అయిపోతుంది కదా. సో సులువుగా మన పని చే అయిపోతుంది అన్న ఉద్దేశం కొద్దీ వీటిని ఎక్కువగా వాడుతున్నారు. ఒకప్పుడు పంక్తి భోజనాలు చేసేవాళ్ళు, అంటే అందరినీ కూర్చోబెట్టి విస్తరాకులు పెట్టి భోజనాలు చేసేవాళ్ళు. అవి ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరం అని చాలామంది నమ్మేవారు. సో ప్రస్తుతంలో బఫ్ సిస్టమ్, ఫాస్ట్ కల్చర్లో ఇవేవి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి వాడడం లేదు. అయితే ఇప్పుడు మనం టాపిక్ వద్దాం, మామిడి చా మామిడి ఆకులతోటి విస్తరాకులు తయారు చేయడం. సో చాలామందికి కొంతవరకు కష్టమే అని తెలుసు, కానీ కొన్ని పెద్ద పెద్ద ఆకులతో కనుక మనం దగ్గర చేసి పుల్లలతో కనుక కుట్టినట్టయితే మనము ఒక విస్తరాకుని తయారు చేసుకోవచ్చు. ఈ విస్తరాకు వల్ల తినడం వల్ల లాభం ఏంటి? సో ఇలా కనుక మనం భోజనం చేస్తే ఆ ఆకులో ఉన్నటువంటి కొన్ని ఔషధ గుణాలు అనేటివి మన శరీరంలోకి వెళ్తాయి. ఆ శరీరంలోకి వెళ్ళడం వలన అవి మన శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని ఇవ్వడమే పాటు వాటికి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అంటే వ్యాధులతో బాధపడే వారు కూడా వీటితోటి ఒక చక్కటి చిట్కాలా పనిచేస్తుంది. అయితే ఇలా ఆకులన్నింటినీ దగ్గరే కూర్చి వాటిని ఒక పుల్లలతోటి కుట్టి అది కొంతవరకు అయిన తర్వాత దాంట్లో ఆహారం భోజనం చేయడం వల్ల మనకి ఏమేమి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. వేడిని తగ్గిస్తుంది. సో శరీరంలో ఉన్నటువంటి వేడిని తగ్గించేస్తుంది. వాత పిత్త కఫాలు అంటే కొంతమందికి ముక్కులో పట్టుకున్నట్టుగా నంజు తయారు కావడం, ఎక్కువగా బయటికి ఉమ్మి వేయడం నంజు లాంటి, సో ఇలాంటి వాటి అన్నింటినీ అది సమానం చేస్తుంది. శరీరంలో మంటల్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా రక్త విరోచనాలను కూడా తగ్గిస్తుంది. సో ఇవన్నీ కూడా మనము ఒక ఆకుల విస్తారాకులతో కనుక భోజనం చేసినట్టయితే వీటన్నిటి నుంచి కూడా మనము తప్పించుకో ఎలాంటి మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు. కనీసం వారానికి ఒక మూడు సార్లైనా విస్తరాకుల భోజనం చేయడం అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదని పూర్వకాలం నుంచి అందరూ చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.